Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. కాకులు దూరని కారడివి అనే పదం మనందరికీ పరిచయమే. కానీ కాకులు వాలని కొండ అనేది ఎప్పుడైనా విన్నారా? అలాంటి కొండ నిజంగా ఉందా? అవును, ఉంది. ఆ కొండపైన కాకులు వాలవు. ఆ కొండ ఎక్కడ ఉంది, దాని విశేషాలేంటి అనేది ఇప్పుడు చూద్దాం. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపై కాకులు కనిపిస్తాయి. కానీ ఈ కొండపై మాత్రం కాకులు వాలవు. ఈ కొండపై కాకులు వాలకపోవడానికి కారణం ఏమిటి, అసలు ఇంతకీ ఆ కొండ ఎక్కడుంది అనే ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Kotappakonda గా ప్రఖ్యాతి చెందిన త్రికూటాద్రి శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయం గుంటూరు జిల్లా నర్సరావుపేటకు సమీపంలో ఉంది. ఈ Kotappakonda పై మాత్రం కాకులు వాలవు. దీనికి కారణం కాకులకు ఉన్న శాపం అని అక్కడ స్థానికుల అభిప్రాయం. అసలు ఈ కొండపై కాకులు వాలకుండా శాపం ఎందుకొచ్చిందో తెలియాలి అంటే ముందుగా Kotappakonda charithra తెలియాలి. Kotappakonda ను త్రికోటేశ్వర ఆలయం, త్రికూటాద్రి అని కూడా పిలుస్తారు. గొప్ప శైవక్షేత్రంగా కీర్తి పొందిన ఈ క్షేత్రంలో ఏ దిశలో చూసినా రుద్ర, బ్రహ్మ, విష్ణు అనే మూడు శిఖరాలు దర్శనమిస్తాయి. అందుకే దీనిని త్రికూటాద్రి అని పిలుస్తారు. దక్షయజ్ఞం గురించి అందరికీ తెలిసిందే. దక్షయజ్ఞంలో జరిగిన అవమానం కారణంగా సతీదేవి దేహత్యాగం చేస్తుంది. సతీదేవి వియోగం తరువాత పరమశివుడు పిచ్చివాడై ముల్లోకాల్లో తిరుగుతూ ఉండగా Kotappakonda శివుడిని ఆకర్షించి ఆశ్రయమిచ్చింది. శివుడు బాలదక్షిణామూర్తి రూపంలో పన్నెండు సంవత్సరాలు ధ్యాన నిమగ్నుడై తపస్సు గావించిన పవిత్ర స్థలమే ఈ త్రికోటేశ్వర ఆలయం. ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తూ ఉండగా ఆనందవల్లి అనే గొల్లబామ ప్రతిరోజు పాలు తేనెలతో శివుణ్ణి సేవిస్తూ ఉండేది. అలాగే ఆ ప్రాంతానికి చెందిన శాలంకయ్య అనే రైతు శివుడు తపస్సు చేసిన ప్రాంతానికి రావడం వల్ల అతనికి బాలయోగిలా dakshinamurthy స్వరూపంలో ఉన్న శివుడు కనిపించాడు. శాలంకయ్య శివుడికి భక్తితో నమస్కరించి తన దగ్గర ఉన్న పండ్లను సమర్పించాడు. ఒకసారి గొల్లబామ శివుణ్ణి సేవించటానికి పాలను తీసుకెళ్తూ అలుపు వల్ల తట్టను పాలకుండను ఒక గుట్ట మీద ఉంచి సమీపంలో ఉన్న చెట్టు పూలను కోస్తూ ఉండగా ఒక కాకి వచ్చి పాలకుండపై వాలి పాలను వలకపోసిందట. అది చూసి గొల్లబామ కోపంతో ఈ ప్రాంతంలో కాకులు ఉండకూడదు అని శపించిందట. ఆమె శాపం వ్యర్థం కాకూడదని శివుడు తదాస్తు అన్నాడంట. అందుకే ఇప్పటికీ Kotappakonda పై కాకులు వాలవు. ఒకసారి శాలంకయ్య శివుని వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అలాగే తాను వస్తానని శాలంకయ్యను ఇంటికి వెళ్ళమని అంటాడు. మరోవైపు గొల్లబామ ఆనందవల్లి గర్భవతి అయి కొండవైపుకు రాలేకపోతున్నాను, కనుక తండ్రి నీవే కిందకురా అని శివుణ్ణి వేడుకుంటుంది. శివుడు ఆమె మొర విని గొల్లబామతో, నేను కిందకు దిగి వచ్చే వరకు నువ్వు వెనుకకు తిరిగి చూడకూడదు అని అన్నాడట. సరే అంటూ ఆ గొల్లబామ ముందు నడుచుకుంటూ పోతూ ఉండగా సాంబశివుడు వెనుకగా బయలుదేరాడు. శివుడి పాదదాటికి కొండలు పగిలి భయానకం కలిగించాయి. ఆ శబ్దాలు విన్న గొల్లబామ ఏం జరిగిందో అని ఆతృతతో శివుడికి ఇచ్చిన మాట మర్చిపోయి వెనుకకు తిరిగి చూసింది. అంతే, ఆమె చూడగానే పరమశివుడు అక్కడికక్కడే లింగరూపంగా మారాడు. ఆ గొల్లబామ కూడా అక్కడే శిలగా మారిపోయింది. ఇక ఇక్కడ తన ఇంటికి ఆతిథ్యానికి వస్తానన్న శివుడు ఎంతకూ రాకపోయేసరికి శాలంకయ్య కొండమీదకు రాగా ఈ దృశ్యం కనిపించింది. శాలంకయ్య ఆశ్చర్యపోయి చూస్తూ విలపిస్తూ ఉంటే శివలింగం నుంచి ఆశ్చర్యకరంగా ఈ కొండ కిందకు కోటి ప్రభలు ఎప్పుడు వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తాను అనే శివవాణి వినిపించింది. అప్పుడు శాలంకయ్య తన గ్రామం అయిన యలమందకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఒక ప్రభను తయారు చేసి దాని గురించి ప్రజలకు వివరించి అందర్నీ ప్రభలు కట్టుకుని స్వామి దగ్గరకు రమ్మని వేడుకున్నాడు. అలా అప్పటి నుంచి భక్తులు ప్రభలు కట్టుకుని స్వామి దర్శనానికి వస్తూనే ఉన్నారు. కాని ఇంకా కోటి ప్రభలు పూర్తి కాలేదేమో, స్వామి కిందకు దిగిరాలేదు. కోటప్ప స్వామివారి అనుగ్రహంతో శ్రీకృష్ణదేవరాయలు కొండవీడును జయించాడు. ఆ సమయంలో కోటప్పకొండకు వచ్చి విలువైన కానుకలు సమర్పించి నిత్య దీపధూప నైవేద్యాలకు కావూరు అనే గ్రామాన్ని రాసి ఇచ్చినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ గొల్లబామ ఆనందవల్లికి కూడా ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని, స్వామివారి ఆలయాన్ని శాలంకయ్య నిర్మించాడు. శాలంకయ్య అమ్మవారికి కూడా ఆలయాన్ని కట్టించాలని అనుకున్నాడు. కానీ శివుడు శాలంకయ్య కల్లోకి వచ్చి సతీదేవి వియోగంలో ఉన్నవాడిని ఆమెకు గుడి కట్టించవద్దు అని చెప్పడం వల్ల శాలంకయ్య అమ్మవారికి గుడి కట్టించలేదట. కోటప్పకొండలో మహాశివరాత్రికి ఘనంగా అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక విద్యుత్ ప్రభలు వస్తాయి. కొండపై కనిపించే చతుర్ముఖ బ్రహ్మ ఆకృతి భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇక్కడ మహాశివరాత్రి, కార్తీక మాస సమయాల్లో Kotappakonda క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు dakshinamurthy గా బ్రహ్మచారిగా వెలసిన ఈ శిఖరంలో అమ్మవారికి దేవాలయాలు, విగ్రహాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. పరమశివుడు dakshinamurthy స్వరూపంలో ఉన్న ఏకైక క్షేత్రంగా విరాజిల్లుతున్న కోటప్పకొండను ఒక్కసారి దర్శించుకుంటే తలపెట్టిన అన్ని పనుల్లో విజయం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే dakshinamurthy రూపంలో ఉన్న శివుడిని దర్శించుకోవటం వల్ల జ్ఞానం, పూర్ణాయుషు కలుగుతాయి అని అంటారు. కోటప్పకొండను చేరుకోవాలంటే నర్సరావుపేటకి వెళ్ళాలి. అక్కడి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంది. అదే గుంటూరు నుంచి అయితే యాభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడకు వెళ్ళడానికి రైళ్లు, బస్సులు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇవి ఫ్రెండ్స్ కాకులు వాలని కొండ గురించి విశేషాలు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.